భగవంతుడి దగ్గరకు భక్తులు వెళ్లడం, ఇష్టదైవాన్ని కనులారా చూసి మనసారా మొక్కుబడులు చెల్లించుకోవడం పరిపాటే. అయితే స్వామివారే తనను కొలిచే భక్తుల చెంతకు వెళ్లి ఆశీర్వాదాలు అందజేసి భక్తులకు దివ్య దర్శన భాగ్యం కల్పిస్తున్నారు. అంతేకాదు, తన వివాహ మహోత్సవానికి రమ్మని ఆహ్వానం పలుకుతున్న ఇలాంటి అరుదైన భాగ్యం ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా కేవలం ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని ప్రజలకు మాత్రమే దక్కడం అదృష్టం. అహోబిలం నుంచి అహోబిలేషులు పార్వేట మహోత్సవాలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో Raj News ప్రత్యేక కథనం.
భక్తుల చెంతకు భగవంతుడు వెళ్లే అరుదైన సన్నివేశం అహోబిల క్షేత్రంలో జరుగుతుంది. 33 గ్రామాలు 44 రోజులు పారువేట ఉత్సవంగా వైభవంగా అహోబిలేశ్వరుడు గ్రామాలు సందర్శిస్తారు. అహోబిల క్షేత్రంలో హిరణ్యకశిపుని సంహరించిన క్షేత్రంగా అహోబిల క్షేత్రం విరాజిల్లుతుంది. 108 నారసింహ క్షేత్రాల్లో తిరుపతి మొదటిది కాగా అహోబిల క్షేత్రం రెండవదిగా విరాజిల్లుతుంది.
హరినామమే కడు ఆనందకరమని నిత్యం నారాయణ్ణి పూజించే భక్త ప్రహ్లాదుని రక్షించడానికి శ్రీ మహావిష్ణువు నరసింహునిగా అహోబిలంలో అవతరించాడు. స్వామివారి రూపాన్ని చూసిన దేవదానవులు అహోబిలం అహోబిలం అని ఆశ్చర్యపోయారు. ఇదే కాలక్రమేణా అహోబిలం అనే పేరుతో స్థిరపడింది. ఇక్కడ కొలువైన నరసింహస్వామి వారి దేవేరి చెంచులక్ష్మి ప్రతి సంవత్సరం ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి నాడు నరసింహుని కళ్యాణోత్సవం వైభవంగా జరుగుతుంది. ప్రతి దేవాలయంలోనూ కళ్యాణోత్సవం జరగడం ఆనవాయితీగా, కానీ అహోబిలంలో జరిగే కళ్యాణోత్సవానికి ఒక ప్రత్యేకత ఉంది. సంక్రాంతి వరకు దేవాలయంలో ఉన్న స్వామివారు కనుమనాడు ఉత్సవమూర్తిగా దేవాలయం వెలుపలికి వస్తారు. ఈ క్రమంలో అహోబిలం చుట్టుపక్కల ఉన్న 32 గ్రామాలలో 42 రోజుల పాటు ప్రతి ఇంటిని సందర్శిస్తాడు. పాల్గొన శుద్ధ పౌర్ణమి నాడు జరిగే తన కళ్యాణోత్సవానికి రమ్మని ప్రజలను ఆహ్వానిస్తాడు. ఈ సందర్శనలో కుల మతాల ప్రసక్తి గాని, ధనిక బీద తారతమ్యాలు గాని ఉండవు. ఆయా గ్రామాల పొలిమేరలకు స్వామివారి పల్లకి వస్తుంది. అక్కడ గ్రామాధికారులు, ప్రజాప్రతినిధులు ఎదురేగి స్వామివారికి స్వాగతం పలుకుతారు. గ్రామంలోకి తీసుకుని వెళ్తారు. 35 గ్రామాల ప్రజలు తమ గ్రామానికి స్వామివారి పల్లకి రాగానే సంబరాలు చేసుకుంటారు. ఈ విధంగా స్వామివారు గ్రామాలు సందర్శించడాన్ని పార్వేట ఉత్సవం అంటారు.
మొత్తం టోటల్ మెంబర్స్ 100 మెంబర్స్ ఉన్నారు. మేము కాళ్ళకు పాదరక్షకులు లేకుండా ఒక 200 కిలోమీటర్స్ దేవుణ్ణి అలాగే మోస్తూ ఉంటాము. ప్రతి ఊరు వద్ద మమ్మల్ని గారు మంచిగా రిసీవ్ చేసుకుంటారు. అక్కడ నుండి ప్రతి ఒక్క ఊర్లో కొన్ని తెలుపులు అనే హద్దులు ఉంటాయి. ఆ తెలుపుల మీద మాత్రమే దేవుణ్ణి ప్రతి సంవత్సరం కూర్చోబెడతాము. దాని తర్వాత నెక్స్ట్ తెలుపుకి వెళ్తాము. అలా ఒక ఊరు నుండి మరొక ఊరికి, ఇంకో ఊరు నుండి మరొక ఊరికి మేము అలా వెళ్తూ ఉంటాము. 35 ఊర్లు 45 రోజుల పాటు దేవుణ్ణి ప్రజల వద్దకు చేర్చి తర్వాత మళ్ళీ దేవుణ్ణి ఎగోబులం చేర్చాము, అహోబిలం చేర్చాము. తర్వాత 12 రోజులు బ్రహ్మోత్సవాలు ఉంటాయి. అక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఇద్దరి వివాహం జరుగుతాయి. ప్రజలు ఎంతో భారీ ఎత్తున వస్తారు.
పారువేట ఒక దేవ ఉత్సవం. పరి అనగా గుర్రం, వేట అనగా స్వారీ. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ గుర్రంపై స్వారీ చేస్తూ వేటాడడం అని అర్థం. దీనికై స్వామివారు అహోబిలం చుట్టుపక్కల సంచరిస్తారని నమ్మకం. సుమారు 600 సంవత్సరాల నుండి పార్వేట ఉత్సవాలు జరుగుతున్నాయి. స్వయంగా బ్రహ్మదేవుడు స్వామివారి కళ్యాణోత్సవం జరిపిస్తారు. సకల దేవతలు స్వామివారి కళ్యాణానికి హాజరవుతారని ప్రతీతి. దేవతలతో పాటు ప్రజలు కూడా హాజరై కళ్యాణోత్సవాన్ని తిలకిస్తారు.
ఈ ఒక్క విగ్రహాన్ని గ్రామే గ్రామే చ గత్వా పదచరణయోహో మాం గృహీత్వా వివేశ అని ఆనాడు ఈ ఒక్క విగ్రహాన్ని ప్రతి ఒక్క పల్లె ప్రతి ఒక్క పట్టణానికి తీసుకొని వెళ్ళి భక్తులను రక్షించు కాక అని చెప్పి అనుగ్రహించినట్టు దానికి నిదర్శనంగా ఈ ఒక్క పారివేట ఉత్సవం అనేది ఇప్పటికీ జరుగుతున్నది. ఈ పారి అనగా గుర్రం, వేట ఆడి దుష్ట శిక్షణ శిష్ట సంరక్షణ అని చెప్పి భగవంతుడు ప్రతి ఒక్క పల్లెలకు వెళ్ళి ఆ భక్తుల్ని రక్షించి, అదే కాకుండా వారి యొక్క వైవాహికోత్సవానికి స్వయంగా వారే ఒక కళ్యాణ ఉత్సవానికి అందరినీ ఆహ్వానం చేసే ఒక తత్వంగా ఈ పారివేట ఉత్సవం అనేది 32 గ్రామాలకి 42 రోజుల పాటు ప్రతి ఒక్క పల్లెలకు వెళ్ళి స్వామివారు పల్లకిలో మోసుకుంటూ భక్తులు తీసుకొని వెళ్ళి భక్తుల్ని రక్షిస్తున్న ఒక అనవాహికం. ఇటువంటి అహోబిల క్షేత్రంలో ప్రతి స్వాతికి ఎవరు నవనరసింహ స్వామి వారిని ప్రత్యక్షంగా దర్శనం చేసుకుంటారో వారందరికీ సంతాన సంపదం లక్ష్మీం ఆయురారోగ్య పూర్విక శ్రీ నృసింహ పదద్వంద్వో దద్యాత్ అత్యంత వైభవం.
ఈ క్షేత్రంలో కొండపై ఉగ్ర నరసింహునిగా, కొండ దిగువన శాంతమూర్తిగా మొత్తం క్షేత్రమంతా 9 రూపాలతో కొలువై ఉన్నారు. శ్రీ మహావిష్ణువు నరసింహుని అవతారంగా ఉద్భవించిన స్థలం కూడా ఇక్కడ ఉంది. 108 వైష్ణవ క్షేత్రాలలో అహోబిలం ప్రసిద్ధమైన 97వ క్షేత్రం. ఆంధ్రప్రదేశ్లో వైష్ణవ క్షేత్రాల్లో తిరుమల తిరుపతి దేవస్థానం మొదటిది, రెండవది అహోబిల క్షేత్రం. స్వామివారి కళ్యాణోత్సవానికి ఆంధ్రప్రదేశ్తో పాటు కర్ణాటక, తమిళనాడు నుండి కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు.
నల్లమల అభయారణ్యంలో వెలిసిన నవనారసింహ క్షేత్రాలు, ఎత్తైన కొండలు, దట్టమైన అటవీ ప్రాంతం, ఎగువ అహోబిలం, దిగువ అహోబిలం నరసింహస్వామి స్వయంభూగా వెలిసిన క్షేత్రం. అద్భుత శిల్ప సంపద, చూడడానికి రెండు కళ్ళు చాలవు. అహోబిలేశుని పారువేట ఉత్సవాలకు అంగరంగ వైభవంగా ముస్తాబవుతుంది. వీడియో జర్నలిస్ట్ శివశంకర్తో మధు, Raj News, అహోబిలం, కర్నూలు జిల్లా.